Hindu Dharmam ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండ్ మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనము ఆయుర్వేద పరంగా మనము వినాయక చవితి రోజు వాడే ఆ పత్రిలో వాడే ఆకుల యొక్క విశిష్టత ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే దీనికి ముందుగా మనము ఫస్ట్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు ఎందుకు వినాయక చవితి చేసుకున్నారు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇంతకుముందు ఇప్పుడున్నంత ఎడ్యుకేషన్ ఉండేది కాదు. ఒక కామన్ పర్సన్కి ఇంత ఎడ్యుకేషన్ అనేది ఉండేది కాదు. అండ్ ఇంత ఫ్రీ ఆఫ్ నాలెడ్జ్, మనం ఫోన్ తీస్తే మనకు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు ఎస్పెషల్లీ ఈ ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చే టైంలో చాలా వరకు దగ్గులు, రొంపలు అండ్ ఫీవర్స్ ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉండేవన్నమాట. సో ఇవన్నీ ఎందుకు వచ్చేవి అని మనం చూస్తే, ఇంతకుముందు అందరూ కూడా ఒక గ్రామంలో ఉండేవాళ్ళు. ఆ గ్రామంలో అందరూ కూడా నీళ్ళకి కోసం చెరువు దగ్గరికి వెళ్ళి చెరువు నుంచి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. అయితే వర్షం పడగానే, ఫస్ట్ వర్షం పడగానే అవంతా కూడా చెత్తనంతా తీసుకొచ్చేసి ఆ నీటిలో కలిసిపోయాయి అన్నమాట. అంటే ఆ నీళ్ళు కలుషితం అయిపోయాయి. ఆ కలుషితం అయిపోయిన నీళ్ళు మరి మనం త్రాగడానికి, స్నానం చేయడానికి దేనికైనా అక్కడి నుంచే తీసుకొచ్చే వాళ్ళం కాబట్టి అందరూ కూడా అనారోగ్యంగా తయారయ్యేవారు అన్నమాట. సో ఈ అనారోగ్యాన్ని మనం అరికట్టడానికి మీరు ఇది చెయ్యండి బాబు అని అంటే ఎవరు వినిపించుకోరు కదా. దేవుడిది అంటే మన ఆరోగ్యం కోసం ఆధ్యాత్మికాన్ని రెండింటిని కూడా కలిపి పూర్వమే మన ఋషులు వాళ్ళందరూ కూడా ఈ వినాయక చవితి అనేదాన్ని తీసుకొచ్చారనమాట. ఓకే, సో మనము ఈ వినాయక చవితి రోజు మనము వినాయకుడిని ఎలా పెట్టుకోవాలనేది మీకు తెలుసు, అండ్ ఎటువంటి ప్రసాదాలు చేయాలి ఇవన్నీ కూడా మీకు తెలుసు. అయితే మీకు తెలియనటువంటి ఈ వినాయక చవితి పత్రిలో ఉండే యొక్క ఆయుర్వేద సీక్రెట్స్ అండ్ ఆల్సో ఒక మనకి వీటిని వాడుకుంటే మనం ఎలాగ మన హెల్త్ బాగుంటుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మాచీపత్రం. మాచీపత్రంలో 26 కెమికల్స్ ఉంటాయన్నమాట. సో ఈ కెమికల్స్ ఏం చేస్తాయి అని అంటే వాటర్లోని టాక్సిన్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసేసి వాటర్ని న్యూట్రలైజ్ చేసేస్తాయి అన్నమాట. సో అవి మనం తాగడానికి సరిపడేటట్టు చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ బృహతీ పత్రం. బృహతీ పత్రం యొక్క విశిష్టత ఏంటనంటే ఈ కాలంలో మనకి ఎక్కువ మస్కిటోస్ అనేవి ఉంటాయి కదా. మస్కిటోస్ యొక్క లార్వా లేదు అంటే ఆ గుడ్లు అన్నీ కూడా వాటర్లో పెడతాయి కదా. ఆ వాటర్లో పెట్టినప్పుడు వాటిని చంపేస్తుంది అనమాట. సో మస్కిటోస్ యొక్క పాపులేషన్ని తగ్గించి మనల్ని ఈ యొక్క డెంగ్యూ ఫీవర్, మలేరియా, టైఫాయిడ్ వంటి వాటి నుంచి మనల్ని కాపాడుతుంది. బిల్వపత్రం. బిల్వపత్రం వచ్చేసి మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఇంట్లో యొక్క రేడియేషన్ని అంతా కూడా తీసేస్తుందన్నమాట. అంటే దీన్ని ఇంట్లో వినాయక చవితి కొంతమంది 3 రోజులు పెట్టుకుంటారు, లేదు అని అంటే 9 రోజులు పెట్టుకుంటారు. ఎన్ని రోజులు పెట్టుకుంటే అంత ఆ ఏరియాలో ఉన్న రేడియేషన్ అంతటిని కూడా తీసేస్తుంది. అయితే దాని తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం మళ్ళీ నీటిలో అంటే చెరువులో వేసేస్తాం కదా, చెరువులో వేసేసినప్పుడు ఏమవుతుందంటే ఈ కోలే బ్యాక్టీరియా అనే దాన్ని తీసేస్తుంది. అండ్ కలరా వంటి మహమ్మారి నుంచి కూడా మనల్ని కాపాడుతుంది అనమాట. అండ్ మీకు తెలుసో తెలీదో 18వ శతాబ్దంలో యూరోప్లో కలరా వచ్చి ఆల్మోస్ట్ ఒక 80% ఆఫ్ the Paris అంతా కూడా చనిపోయారండి. సో అటువంటి పెద్ద పెద్ద మహమ్మారి నుంచి కూడా ఈ ఆకు మనల్ని కాపాడుతుంది. నాలుగోది గరిక. గరిక అనగానే మనందరికీ కూడా అదొక జస్ట్ ఒక గడ్డిలా అనుకుంటాం, కానీ దానిలో 28% ఎంజైమ్స్ ఉంటాయండి. ఈ ఎంజైమ్స్ ఏం చేస్తాయి అని అంటే బ్యాక్టీరియా యొక్క సెల్ వాల్ని బ్రేక్ చేసేస్తాయి. బ్యాక్టీరియా సెల్ వాల్ బ్రేక్ చేసేస్తే బ్యాక్టీరియా చనిపోతుంది. తర్వాత దతూర పత్రం. దతూర పత్రము ఏం చేస్తుంది అని అంటే బ్యాక్టీరియాని మనం తీసుకుంటే రెండు విధాలుగా చూసుకోవచ్చు అనమాట. దాన్ని gram positive and gram negative అంటారు. ఈ రెండింటిని కూడా ఈ దత్తూర పత్రము ఎలిమినేట్ చేస్తుందన్నమాట. తర్వాత బదరీపత్రం. బదరీపత్రం ఏం చేస్తుంది అని అంటే అది వాటర్లో కలిసినప్పుడు అండి, ఆ వాటర్ మళ్ళీ మనం తాగితే మనకి కాఫ్, కోల్డ్, న్యూమోనియా ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మనల్ని దూరంగా ఉంచుతుంది అనమాట. ఎస్పెషల్లీ ఈ కాలంలో మనకి ఎక్కువ ఆ ప్రాబ్లమే వస్తుంది కాబట్టి వాటి నుంచి మనల్ని దూరంగా ఉంచుతుంది. ఉత్తరేణి. ఉత్తరేణి ఆకులో 100కు పైగా ఫైటోకెమికల్స్ ఉంటాయండి. ఈ ఫైటోకెమికల్స్ ఏం చేస్తాయనంటే పారాసైట్స్ ఉంటాయి కదా, వాటర్లో ఉండే పారాసైట్స్ అన్నిటిని కూడా ఎలిమినేట్ చేస్తాయన్నమాట. అండ్ ఆల్సో ఆ వాటర్ మళ్ళీ మనం తాగుతాం కదా, తాగినప్పుడు లివర్ యొక్క సెల్స్ని కూడా మళ్ళీ ఇంప్రూవ్ చేస్తుంది. సో మన యొక్క హెల్త్ని కూడా రివర్స్లో అది ఇంప్రూవ్ చేస్తుంది. ఎనిమిదవది వటపత్రం. వటపత్రం వచ్చేసి మనకి తెలిసిందే, టెంపుల్స్ అన్నిటిలో కూడా మనకి మర్రి చెట్టు అనేది కనిపిస్తుంది. మర్రి చెట్టు చుట్టూ తిరిగితే ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్తారు. జస్ట్ దాన్ని గాలి పీలిస్తే చాలండి, మనకి చాలా యొక్క ఇంపార్టెన్సీ అనేది పోయి పొటెంట్ అవుతారనమాట పీపుల్. రీప్రొడక్టివ్ సిస్టమ్ అంతా కూడా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో ఈ కాలంలో ఎక్కువ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి అండ్ మెన్కి అయితే స్పర్మ్ కౌంట్ తగ్గిపోతున్నది. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జస్ట్ మీరు ఆ మర్రి యొక్క ఆకుని తీసుకుని జస్ట్ మార్నింగే టీ లాగా కొంచెం వేడి నీళ్ళలో తాగేస్తే మీకు ఈ ఇంపార్టెన్సీ అండ్ పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి దూరం అవుతారు అండ్ ఫర్టైల్ అవుతారు అనమాట. తర్వాతది మామిడాకు. మామిడాకు మనందరికీ తెలిసిందే, చాలా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుందన్నమాట. వినాయక చవితి కావచ్చు, ఏ పండగ అయినా సరే మనం ఇంట్లో మామిడి తోరణాలని కడతాము. ఎందుకు కడతాము అని అంటే ఇంట్లో చాలామంది జనం వస్తారు. జనం వచ్చినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అనేది పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు ఈ మామిడి ఆకులు ఏం చేస్తాయంటే ఆక్సిజన్ ఇచ్చి మళ్ళీ దాన్ని నార్మలైజ్ చేస్తాయి అన్నమాట. అండ్ ఆల్సో గాలిలో ఉండే చిన్న చిన్న మైక్రో ఆర్గానిజమ్స్ని కూడా ఇది తొలగిస్తుంది అన్నమాట. తర్వాతి ఆకు కరవీర పత్రం. కరవీర పత్రం ఏం చేస్తుంది అని అంటే ఈ బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఈ బ్యాక్టీరియాని మల్టిప్లై అవ్వకుండా, అంటే ఫ్యామిలీ ప్లానింగ్ లాగా అనమాట. సో అంతటితో ఒక బ్యాక్టీరియా వచ్చిందంటే దాన్ని ఇంకా 2, 4, 8 అట్లా అవ్వకుండా అక్కడే దాన్ని అంతం చేస్తుంది అనమాట. తర్వాతి ఆకు విష్ణుక్రాంత ఆకు. సో ఈ విష్ణుక్రాంత పత్రం ఏంటి అని అంటే మనకి ఇప్పుడు ఈ కాలంలో మనకి తెలుసు బటర్ఫ్లై పీ అని అంటారు, ఫ్లవర్ అంటారు. సో దాంట్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి అండ్ అది చాలా యాంటీ డిప్రెసెంట్ అంట. అది తాగితే కాఫీ బదులు బ్లూ కలర్ తాగుతూ ఉంటారు చాలామంది. సో అది ఒక యాంటీ డిప్రెసెంట్గా ఇప్పుడు అది పాపులర్ అయింది. బట్ అదే ఆకు మనం వేసుకుంటే మనకి యాంటీ డిప్రెసెంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. సో స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని లీడ్ చేయొచ్చు మనం. తర్వాతది దానిమ్మ. దానిమ్మ ఆకు అండి. దానిమ్మ ఆకు ఇందాక మనం మాట్లాడుకున్నట్టే బ్యాక్టీరియాలో gram positive and gram negative అనేవి ఉంటాయని చెప్పాను కదా. ఈ గ్రామ్ పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండింటిని కూడా ప్రాపర్ వేలో చంపేయడానికి ఇది బాగా ఈ ఆకు ఉపయోగపడుతుంది. తర్వాతి ఆకు దేవదారు. దేవదారు వృక్షం యొక్క ఆకు ఏంటంటే అండి స్కిన్ ఎలర్జీస్ అన్నమాట. మనం ఈ కాలంలో బట్టలన్నీ తడిసిపోతూ ఉంటాయి, ఆ తడి బట్టలతోనే మనం ఆఫీస్కి కూడా వెళ్ళిపోతూ ఉంటాం. సో స్కిన్ ఇరిటేషను, స్కిన్ యొక్క బ్యాక్టీరియా ఇటువంటివన్నీ కూడా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఇటువంటి స్కిన్ మీద వచ్చే ర్యాషెస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఎటువంటిదైనా సరే స్కిన్ మీద వచ్చే అలర్జీస్ అన్నిటిని కూడా ఇది దూరం చేస్తుంది. తరువాతది మరువం. మరువం పత్రం వచ్చేసండి కాఫ్ అండ్ కోల్డ్ వీటిని అంటే లంగ్ యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది అన్నమాట. తర్వాతది సింధువార పత్రం. సింధువార పత్రం అని అనగా మసిల్ రిలాక్సెంట్ అనమాట. అది వాటర్లో కలిసినప్పుడు మళ్ళీ ఆ వాటర్ మనం తాగినప్పుడు మన బాడీని రిలాక్సెంట్ చేస్తుంది అనమాట, మసిల్స్ని రిలాక్సెంట్ చేస్తుంది. ఈ కాలంలో తెలుసు కదా, ఈ చలికి ఏంటనంటే కొంచెం గట్టిగా అయినట్టు అనిపిస్తూ ఉంటాయి మసిల్స్. సో వాటన్నిటిని కూడా మళ్ళీ నార్మలైజ్ చేస్తాయి. తర్వాతది జాజి పత్రం. జాజి పత్రం అంటే సన్నజాజి అనమాట. సన్నజాజి ఏంటనంటే anti bacterial and also anti inflammatory అనమాట. సో ఈ రెండింటిని కూడా అది ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. తర్వాతది గండకీ పత్రం. గండకీ పత్రం కూడా same anti oxidant and anti inflammatory రెండింటిని కూడా ఎలిమినేట్ చేస్తుంది అనమాట. తర్వాతది షమీపత్రం. షమీపత్రం వచ్చేసి క్యాన్సర్ని తగ్గిస్తుంది. సో క్యాన్సర్ని తగ్గిస్తుంది అండ్ ఆల్సో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో పెడుతుందన్నమాట. సో ఇది కూడా చాలా మంచి ఆకు. తర్వాతి ఆకు అశ్వత్థ ఆకు. అశ్వత్థ ఆకు మనందరికీ తెలిసిందే, 24 అవర్స్ ఆఫ్ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. సో 24 అవర్స్ వేరే ఏ ఆకు కూడా చేయదు. సో ఇది 24 అవర్స్ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి కాఫ్ అండ్ ఆల్సో మసిల్ రిలాక్సెంట్గా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. తరువాత అర్జున పత్రం అంటే మద్ది చెట్టు ఆకు అనమాట. సో ఈ ఆకు వచ్చేసి మన బాడీలో ఎక్కడైనా సరే డిఎన్ఏ మ్యూటేషన్ జరిగితే దాన్ని ఆపుతుంది. డిఎన్ఏ మ్యూటేషన్ అంటే ఏం లేదండి, క్యాన్సర్ సెల్స్ని ఎక్కువగా ఫామ్ అవ్వకుండా ఆపి క్యాన్సర్ని అరికడుతుంది. అండ్ ఆల్సో మీ బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ ఆల్సో మీకు ఏమన్నా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఉంటే దాన్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. చివరిగా అర్కపత్రం, తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు ఏంటి అని అంటే it's a natural steroid అండి. న్యాచురల్ స్టెరాయిడ్ అంటే అది వాటర్ని అంతా కూడా న్యూట్రలైజ్ చేసేసి మనము తాగేలాగా చేస్తుందన్నమాట. సో ఇదండి ఈ యొక్క 21 పత్రాల గురించి వెనక ఆయుర్వేద రహస్యాలు ఇవి. అండ్ వీటిని ఇప్పుడు సైన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నది. సైన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తేనే మనం చాలామంది నమ్ముతాం కాబట్టి వీటన్నిటిని మీరు గూగుల్లో కూడా వెతికి చూడొచ్చు. అండ్ వీటిని జస్ట్ ఈ మధ్యన వచ్చిన సైన్స్ కాదండి, ఆయుర్వేదంలో ఎన్నో సంవత్సరాల వందల వేల సంవత్సరాల క్రితమే వీటిని చెప్పారనమాట. సో చూశారు కదా, ఈ వినాయక చవితిలో మనము ఈ ఆకుల యొక్క విశిష్టత అంటే దీని వెనకాల ఉన్న ఆయుర్వేద రహస్యాలన్నిటిని కూడా మనం తెలుసుకున్నాం. సో వీటిని జస్ట్ తెలుసుకోవడమే కాకుండా మీరు వీటన్నిటిని కూడా ఆచరణలో కూడా పెట్టాలండి. ఎట్లా పెడతారు అని అంటే మీరు ఈ వినాయక చవితి రోజు ఈసారి మీరు ఆకులు జస్ట్ అంటే మనం ఎక్కువ శాతము వినాయకుడి బొమ్మ ఎంత పెద్దగా ఉన్నది, ఎంత పెద్దది పెట్టాము అనే దాని మీదే దృష్టి ఉంటుంది. అండ్ రెండవది ఎన్ని ప్రసాదాలు చేసాము, ఎంత గ్రాండ్గా చేసాము అనే దాని మీదే ఉంటుంది. అట్లా కాకుండా ఆకుల మీద కూడా మీరు కొంచెం ఆలోచన అనేది పెట్టండి. అండ్ 21 ఆకుల్లో ఏది కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా పెట్టుకోండి. తప్పనిసరిగా పెట్టుకుని వాటితో మీరు పూజ చేయండి. అండ్ అయిపోయిన తర్వాత గణేషుని నిమజ్జనం జరుగుతుంది కదా, గణేషుని నిమజ్జనం జరిగేటప్పుడు అండి మీరు జస్ట్ వినాయకుడినే కాదు, మీరు తీసుకెళ్ళిన ఆకుల్ని కూడా మీరు ప్రత్యేకంగా అండ్ తప్పనిసరిగా, అంటే వేసే వాళ్ళే కాదు, చూడడానికి కూడా చాలామంది హైదరాబాద్లో వస్తూ ఉంటారు. సో చూసడానికి వచ్చే వాళ్ళందరూ కూడా మీరు మీ ఆకులు వాటన్నిటిని కూడా తీసుకొచ్చి వాటన్నిటిని కూడా ఎటు ఎక్కడ మీరు ఏ చెరువులో వేస్తున్నారు, హుస్సేన్ సాగర్లో వేస్తున్నారు, ఎక్కడైతే అక్కడ వేసే చోట మీరు తప్పనిసరిగా వాటిని కూడా వేయండి. అండ్ వాటి యొక్క బెనిఫిట్స్ మీరు మనము అందరం కూడా మనము ఆనందిస్తామన్నమాట. సో అందుకని చెప్పి మీరు ఇది తప్పనిసరిగా చేయండి. అండ్ ఈ బెనిఫిట్స్ మీరు దాని తర్వాత మీరే చూస్తారు. అండ్ ఇందాక ఈ 21 ఆకులతో పాటు ఇంకొక 2 కూడా ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే తులసి. తులసిని కూడా మనం ప్రతి దాంట్లో కూడా వాడతాము. తులసి యొక్క అద్భుత బెనిఫిట్స్ అందరికీ తెలిసినవే. అది 18 hours of oxygen ఇస్తుంది. And also it is anti inflammatory, anti virus, anti fungal, anti bacterial. So దానికి ఉన్న మెడిసిన్ ప్రాపర్టీస్ ఇంకా దేంట్లోనూ లేవన్నమాట. సో దాన్ని మీరు డైరెక్ట్గా ప్రతిరోజు తినచ్చు, లేదనంటే వాటర్లో కూడా పెట్టుకుని కూడా మీరు దాన్ని తాగొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి, పసుపు. కొంతమంది వినాయకుడిని పసుపుతో కూడా చేస్తారు కదా, సో ఆ పసుపు కూడా మీరు ఆ వాటర్లో వేసేసేయండి. పసుపు యొక్క బెనిఫిట్స్ కూడా మీ అందరికీ తెలిసినాయి. క్యాన్సర్ని తగ్గిస్తుంది. అండ్ ఎటువంటి గాయమైనా సరే ముందుగా ఎవరైనా సరే పసుపే వేస్తారు. సో అంత మంచి మెడిసిన్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మీరు వీటిని కూడా మీరు వాటర్లో తప్పకుండా వేసేసేయండి. అండ్ దాని యొక్క ఫలితాన్ని మీరు చూస్తారు. మనము ఆయుర్వేదం గురించి తెలుసుకోవాలండి. ఎందుకు అనంటే ఈ కాలంలో అందరూ కూడా మోడర్న్ సైన్స్ ఏది చెప్తే దాన్నే మనం నమ్ముతున్నాము. అండ్ ఏదైతే హెన్స్ ప్రూవెన్ అని చెప్తున్నారో దాన్ని మాత్రమే నమ్ముతున్నాం. కానీ వీటన్నిటిని కూడా ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారనమాట, ఎన్నో వేల సంవత్సరాల ముందే చెప్పేశారు. సో ఎప్పటి నుంచో అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే ఇప్పుడు 2024లో ఉన్న హెల్త్ ఒక 50 ఏళ్ళ క్రితం వెళ్ళండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇంకొక 100 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, వాళ్ళందరూ కూడా ఇంకా చాలా హెల్తీగా, అంటే ఇప్పుడు మనకున్న బీపీ లేదు, ఇటువంటి డయాబెటీస్ లేదు, ఇటువంటి జుట్టు పోయే ప్రాబ్లం లేదు, ఫర్టిలిటీ అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎందుకు అని అంటే అందరికీ కూడా వాళ్ళందరికీ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ఆయుర్వేద పరంగా అంటే చిన్ని చిన్ని మందులు, మెడిసిన్స్ వాళ్ళ ఇంటిలోనే పెంచుకునేటువంటి లైఫ్ స్టైల్ ఉండేదన్నమాట. సో ఆ లైఫ్ స్టైల్ నుంచి మనం ఎటువంటి లైఫ్ స్టైల్కి వచ్చేసామండి? జ్వరానికి ఒక ట్యాబ్లెట్ అండ్ ఇంకొకటి ఏదో ప్రాబ్లం ఉంటే దానికి ట్యాబ్లెట్, ఇట్లా వేసుకోవడం అనేది మొదలైంది. బట్ ఆయుర్వేదం ఏంటనంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఏమంటాము హెల్దీ వేని మనందరికీ కూడా ఇచ్చారనమాట. చాలామంది ఋషులు, మహర్షులు, భరద్వాజ్ మహర్షి ఎక్కడి నుంచో పైనున్న ప్రపంచాన్ని నుంచి మన ప్రపంచానికి తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చి దాన్ని అంతా, ఆ జ్ఞానాన్ని అంతా కూడా అందరికీ కూడా ఇచ్చి మీరందరూ కూడా హెల్దీగా ఉండండి అనే ఒక మోటోతో వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారనమాట. సో ఇటువంటి గొప్పదైన ఆయుర్వేదంలో మన ఇండియాలోనే ప్రాముఖ్యత పొందడం అండ్ దాన్ని అంతా కూడా మనందరికీ కూడా తెలియడం అనేది చాలా, it's a great thing, we should be very proud of it అనమాట. సో ఇటువంటి ఆయుర్వేదం అండ్ ఈ వినాయక చవితిది మొత్తం కూడా ఎట్లా మన ఈ రెండింటికి ఏంటి, what is the comparison and వీటి రెండింటికి ఉన్న సంబంధం ఏంటి అనేది మనం తెలుసుకున్నాం కాబట్టి దీన్ని మీ లైఫ్లో ఈసారి మీరు యూస్ చేసుకుంటారు అని నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి hindu dharmam ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.